భక్తి శ్రద్ధలతో నాగుల చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీరాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైన భీమేశ్వరాలయంలో నాగుల చవితి సందర్భంగా భక్తులు బారులు తీరారు. మహిళలు కుటుంబ సమేతంగా ఆలయానికి చేరుకుని భక్తి శ్రద్ధలతో నాగేంద్రుడి విగ్రహాలకు నాగదేవత పుట్ట వద్ద పాలు పోసి ప్రత్యేక మొక్కులు చెల్లించుకున్నారు. నాగేంద్రుని ఫలపుష్పాలతో ఆరాధించి తమ సౌభాగ్యాన్ని కాపాడాలని, పిల్ల పాపలతో చల్లగా చూడాలని వేడుకున్నారు.
ఇక్కడ ఆ జంట నాగ ఇలా పోయమ్మా ఇలాగా.
నమస్కారం. ఈరోజు నాగుల చవితి సందర్భంగా ఇక్కడ అందరూ బ్రాహ్మలు వచ్చి పుట్ట దగ్గర నాగేంద్రుడికి భక్తి శ్రద్ధలతో పూజ చేయడము ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా వస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి అందరి ఆరోగ్యాల కోసము, తర్వాత వంశాభివృద్ధి కోసము ఇక్కడ సంతాన నాగమయ్య అని చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వేములవాడలో ఉన్నటువంటి భీమేశ్వర ఆలయంలో ప్రతి సంవత్సరం మేము ఇలాగే వచ్చి పూజ చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ పుట్ట ఉంది. ఆ పుట్ట దగ్గర మేము నాగేంద్రుని పూలు, పళ్ళు, తర్వాత మనకు తోచినంత నైవేద్యం అవన్నీ తీసుకొచ్చి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాము. దాంతో మాకు వంశాభివృద్ధి కలుగుతుందని, మా ఆరోగ్యాలన్నీ చక్కగా ఉంటాయని, తర్వాత ఈ ప్రత్యేకంగా ఇప్పుడు కరోనా మాకు రూపు మాసిపోవాలని అందరం భక్తి శ్రద్ధలతో పూజ చేయడం జరుగుతుంది. నాగేంద్రుడి దయ వల్ల అందరం బాగుంటామని కోరుకుంటున్నాం.